అందరూ ఊహించినట్లు చైనా తైవాన్పై యుద్ధానికి సన్నాహాలు చేస్తోందా? గత కొన్ని రోజుల నుంచి చైనా ఇటు తైవాన్ అటు జపాన్పై యుద్ధానికి దిగుతామని చేస్తున్న హెచ్చరికలు వాస్తవ రూపం దాల్చబోతున్నాయా? పరిస్థితులు చూస్తుంటే అలానే కనిపిస్తున్నాయి. ఇక తాజాగా అమెరికా తైవాన్కు $11.1 బిలియన్ ఆయుధాల విక్రయం చైనాకు ఆగ్రహం తెప్పించింది. ఇక జపాన్ కూడా చైనాకు భయపడి తమ డిఫెన్స్ బడ్జెట్ ను భారీగా పెంచుకుంది. ఈ క్రమంలో చైనా తైవాన్ చుట్టుపక్కల సైనిక విన్యాసాలు ప్రారంభించింది. తైవాన్ కు గట్టి వార్నింగ్ ఇచ్చింది. మంగళవారం తైవాన్ సముద్ర జలాలు గగనతలంలో సుమారు 10 గంటల పాటు ఎవ్వరూ ప్రవేశించరాదని హుకుం జారీ చేసింది. మరి చైనా తైవాన్ కు గట్టి వార్నింగ్ ఇవ్వడానికి గల కారణాలేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
చైనా గత కొంతకాలంగా తైవాన్ను కబలించాలని చూస్తోంది. ఈ విషయం పరోక్షంగా గత కొన్ని సంవత్సరాల నుంచి చెబుతూ వస్తోంది. అయితే బీజింగ్కు భయపడి తైవాన్ అమెరికా నుంచి సుమారు $11.1 బిలియన్ ఆయుధాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇది చైనాకు ఆగ్రహం తెప్పించింది. దీంతో చైనా సోమవారం తైవాన్ గగనతలంలో పాటు సముద్ర జలాల్లో నేవీని దించింది. మంగళవారం 0 గంటల నుంచి సుమారు 10 గంటల పాటు తైవాన్ గగనతలంతో పాటు సముద్ర జలాల్లో ఎవ్వరూ రావడానికి వీల్లేదని గట్టిగా హెచ్చరించింది. ప్రత్యేకవాదులు కానీ లేదా విదేశీ శక్తులు కానీ జోక్యం చేసుకోరాదని హెచ్చరించింది చైనా. ఇక చైనా ఆగ్రహానికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, తైవాన్ అమెరికా నుంచి భారీ ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేయడం. రెండోది, జపాన్ ప్రధాని సానీ టకాయిచి ఒకవేళ చైనా తైవాన్తో యుద్ధానికి దిగితే జపాన్ సైన్యం తైవాన్ సైనికులకు అండగా నిలుస్తుందని కామెంట్ చేశారు. ఈ ప్రకటన చైనాకు ఆగ్రహం తెప్పించింది. ఇక బీజింగ్ వాదన విషయానికొస్తే తైవాన్ తమ భూభాగంలో ఒకటి అని వాదిస్తోంది. కావాలనుకుంటే బలవంతంగా స్వాధీనం చేసుకుంటామని పలుమార్లు హెచ్చరించింది. ఇదిలా ఉండగా సోమవారం నాడు Chinese military eastern theatre command ఒక ప్రకటనలో army, navy, air force, rocket force ట్రూప్స్ను తైవాన్ చుట్టుపక్కల గల 5 జోన్లకు పంపిస్తున్నామని, ఇది కేవలం మిషన్ 2025 అని, సోమవారం నుంచి మిషన్ను ప్రారంభిస్తామని వెల్లడించింది. ఇక చైనా మిలిటరీ డ్రిల్ విషయానికొస్తే మంగళవారం నుంచి లైవ్ ఫైర్ ఎక్సర్సైజ్ను తైవాన్ స్ట్రైట్ లేదా జలసంధిలో తైవాన్ ద్వీపానికి ఉత్తరం, నైరుతి, ఆగ్నేయం, తూర్పు దిశలో ప్రత్యక్ష కాల్పుల విన్యాసాలు ప్రారంభమవుతుందని చైనీస్ మిలిటరీ ఒక ప్రకటనలో పేర్కొంది.
చైనా ఈస్టర్న్ థియేటర్ కమాండ్ అధికార ప్రతినిధి Shi Yi Chinese social media platform వీబోలో ఒక పోస్టు పెడుతూ తమ కార్యకలాపాల గురించి వివరిస్తూ తమ ఫోకస్ అంతా సముద్ర జలాలతో పాటు వైమానిక దళాలకు శిక్షణ ఇవ్వడం, సముద్ర జలాల్లో పెట్రోలింగ్ శిక్షణ ఇవ్వడంతో పాటు కీలకమైన పోర్ట్ ఏరియాల్లో బహుముఖ నిరోధక చర్యలను నిర్వహించడంపై దృష్టి సారిస్తాయని తెలిపారు. ఈ విన్యాసాలు తైవాన్ స్వాతంత్ర్యం కోసం పోరాడే ప్రత్యేక దళాలకు, విదేశీ శక్తులకు ఒక హెచ్చరిక లాంటివని సిఈ హెచ్చరించారు. మరో ప్రకటనలో ఒక మ్యాప్ను విడుదల చేస్తూ తైవాన్ చుట్టుపక్కల పెద్ద జోన్లో మ్యాప్లను విడుదల చేశారు. ఇక్కడ మంగళవారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు లైవ్ ఫైరింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తామని తెలిపారు. మీ భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ ప్రాంతంలోని సముద్ర జలాల్లోకి నౌకలు రాకుండా చూసుకోవాలని సలహా ఇచ్చారు. సముద్ర జలాలతో పాటు తైవాన్ గగనతలంలో ప్రవేశించరాదని ఒక ప్రకటనలో ఈస్టర్న్ థియేటర్ కమాండర్ సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు. ఇక చైనా మంగళవారం నుంచి ప్రారంభించే మిలిటరీ డ్రిల్స్ విషయానికొస్తే ఇది ఆరో అతిపెద్ద డ్రిల్గా చెప్పుకోవచ్చు. 2022 నుంచి చైనా వార్ గేమ్స్ మొదలుపెట్టింది. America House of Representative speaker Nancy Pelosi Taiwan సందర్శించినప్పటి నుంచి చైనా తైవాన్ను కవ్వించడం మొదలుపెట్టింది. నాన్సీ పెలోసి కూడా చైనాకు వ్యతిరేకంగా ప్రకటనలు ఇవ్వడంతో చైనా మరింత రెచ్చిపోయి తన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి, జాతీయ ఐక్యతను పరిరక్షించుకోవడానికి మిలిటరీ డ్రిల్లింగ్ అవసరమని తమ చర్యను సమర్థించుకోవడం మొదలుపెట్టింది. కాగా చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ లేదా PLA Taiwan సముద్ర జలాల్లోకి ఫైటర్ జెట్స్తో పాటు బాంబర్స్, మానవరహిత ఏరియల్ వాహనాలను, long range rockets, mobile land based టార్గెట్లను లక్ష్యంగా ప్రాక్టీస్ చేస్తున్నామని PLA తెలిపింది. చైనాకు చెందిన ఓడలు, యుద్ధ విమానాలు తైవాన్కు వివిధ మార్గాల గుండా వెళతాయని, వివిధ సర్వీసులకు చెందిన సైనికులు జాయింట్ ఆపరేషన్స్ నిర్వహిస్తాయి. అలాగే సంయుక్త దాడుల్లో పాల్గొంటాయి. ఇక చైనా ప్రభుత్వ రంగానికి చెందిన మీడియా సంస్థ సమాచారం ప్రకారం ఈ విన్యాసాలు తైవాన్కు ఉత్తరాన ఉన్న కీలకమైన కీలుంగ్ ఓడరేవుతో పాటు తైవాన్కు దక్షిణాన ఉన్న ఈ ద్వీపంలోని అతిపెద్ద ఓడరేవు నగరమైన కావోసియుంగ్ను దిగ్బంధించడంపై దృష్టి సారిస్తాయని చెప్పారు. గత ఏడాది కూడా చైనా వార్ గేమ్స్ మొదలుపెట్టింది. అప్పుడు కూడా చైనీస్ మిలిటరీ తైవాన్ చుట్టుపక్కల పెద్ద ఎత్తున మిలిటరీ డ్రిల్లింగ్ చేసి విదేశీ మిలిటరీ జోక్యం చేసుకోకుండా అడ్డుకోవాలనేది అసలు ఉద్దేశంగా కనిపిస్తోంది. ఇదిలా ఉండగా చైనా మిలిటరీ డ్రిల్ను తైవాన్ ప్రభుత్వం ఖండించింది.
ఇదిలా ఉండగా తైవాన్ ప్రెసిడెన్షియల్ ఆఫీస్ అధికార ప్రతినిధి ఘాటుగా స్పందించారు. చైనాను హెచ్చరించారు. తైవాన్ను తక్కువగా అంచనా వేయొద్దు, ప్రాంతీయ శాంతిని దెబ్బతీయవద్దని, బాధ్యతాయుతంగా వ్యవహరించండి, రెచ్చగొట్టే చర్యలను నిలిపివేయాలని బీజింగ్ను కోరారు. చైనీస్ అధికారుల హెచ్చరికలకు స్పందిస్తూ అంతర్జాతీయ చట్టాలను తుంగలో తొక్కి మిలిటరీ ద్వారా చైనా తన ఇరుగు పొరుగు దేశాలను బెదిరిస్తున్నాయని, తైవాన్ చైనా చర్యను ఖండిస్తోందని ప్రెసిడెన్షియల్ ఆఫీస్ అధికార ప్రతినిధి కరెన్ క్యూ చెప్పారు. ఇక చైనా విషయానికొస్తే ఈ దెబ్బతో అమెరికాకు, జపాన్కు గట్టి హెచ్చరిక చేసింది. కాగా తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తాజా పరిణామాలపై ఘాటుగా స్పందించింది. గత 24 గంటల నుంచి చైనీస్ మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ 11 ఓడలను తైవాన్ ద్వీపకల్పం చుట్టూ ఆపరేట్ చేస్తున్నాయని మండిపడింది. చైనా నుంచి ఎలాంటి కవ్వింపు చర్యలు ఎదురైనా తాము గట్టిగా బదులివ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తైవాన్ చైనాకు గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. చైనా నుంచి ఎలాంటి దాడులు ఎదురైనా తాము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, తమ దళాలు అప్రమత్తంగా ఉన్నాయని, ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను కాపాడుకుంటామని తైవాన్ ఒక ప్రకటనలో పేర్కొంది. కాగా అమెరికాతో పాటు జపాన్ను తైవాన్ సముద్ర జలాల్లోకి, గగనతలంలోకి రాకుండా చైనా అడ్డుకుంటుందని North East Asia Crisis Group senior analyst William Yang అభిప్రాయపడ్డారు. ఇక చైనా జస్ట్ మిషన్ 2025 విన్యాసాల విషయానికొస్తే గతంతో పోల్చుకుంటే తైవాన్ ఎక్కువ భాగాన్ని కవర్ చేయడమే కాకుండా భారీ సంఖ్యలో మిలిటరీని తైవాన్ సముద్ర జలాల్లోకి పంపించే అవకాశాలున్నాయి. దీంతో పాటు చైనా తన అత్యాధునిక ఆయుధ సంపత్తిని చూపించుకునే అవకాశాలున్నాయని చెబుతున్నారు. కాగా తైవాన్కు అమెరికాకు గతంలో ఎన్నడూ లేని విధంగా $11.1 బిలియన్ ఆయుధాల అమ్మకాల కాంట్రాక్టుపై ఈ నెల సంతకం చేయడం పట్ల చైనా ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై చైనా నేషనల్ డిఫెన్స్ నిరసన వ్యక్తం చేసింది. తైవాన్కు గట్టి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఒకవేళ చైనా 2027 నాటికి తైవాన్ను ఆక్రమించుకోవాలని చూస్తే వద్ద ప్రత్యామ్నాయం లేదు, చైనాను ఎదుర్కొంటామంటోంది. అందుకే ముందస్తుగా అమెరికా నుంచి పెద్ద ఎత్తున అత్యాధునిక ఆయుధాలు సేకరించుకుంటున్నామని తైవాన్ తమ చర్యను సమర్థించుకుంటోంది. ప్రస్తుతం తైవాన్ సముద్ర జలాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరి చైనా చర్యపై అమెరికా ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.